హాయ్, హలో, నమస్తే. Welcome to BRK women. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు astrologer, motivational speaker, psychology and ఆధ్యాత్మికవేత్త Hari Raghu Priya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi ma'am.
Hi మా.
మ్యామ్, amavasya రోజు పుట్టినా లేకపోతే చనిపోయినా అసలు ఏం చేయాలి? మంచిదంటారా amavasya రోజు పుడితే, లేదంటే ఎలా?
అంటే గుడ్ క్వెషన్. అయితే ఇక్కడ amavasya రోజు అంటే ఏ జీవి ఎప్పుడు పుట్టాలి అనేది మన చేతుల్లో లేదు.
అవును.
కానీ మనకి ఒక నానుడి ఉండేది. amavasya ఆడపిల్ల పుడితే అదృష్టవంతురాలు లక్ష్మీదేవి అంటారు. లక్ష్మీదేవి కూడా amavasya రోజే పుట్టింది. మనకి దీపావళి రోజు అమ్మవారిని పూజ చేస్తుంటాం కదా!
అవును.
పౌర్ణమి రోజు అంటే ఇక్కడ ఏంటంటే amavasya రోజు ఆడపిల్ల పుడితే అదృష్టము, మగపిల్లాడు పుడితే దురదృష్టము.
అవును.
పౌర్ణమి రోజు ఆడపిల్ల పుట్టినా, మగపిల్లాడు పుట్టినా అదృష్టమే అనమాట. అంటే amavasya చంద్రుడు లేని సమయం కాబట్టి అంటే ఆ దృక్పథంతో చెడు అంటారు. ఆ రోజు పుట్టిన వాళ్ళు దొంగలవుతారంటారు. ఏదో అది యాదృచ్ఛికంగా అనడమే తప్ప అట్లాంటివైతే ఎక్కడా మన శాస్త్రపరంగా కానీ, మన పెద్దలు చెప్పింది కానీ ఆ దొంగతనాలు, దొంగ అవుతుంది అట్లాంటివేం లేదు. కానీ ఆడపిల్ల కనుక పుడితే ఇటు పుట్టింటికి, అటు అత్తింటికి కూడా చాలా అదృష్టమవుతుంది.
ఓకే.
ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు కాబట్టి. తర్వాత ఆమె చేత దానాలు ఇప్పించకూడదు.
ఓకే.
ఆడపిల్ల చేత amavasya రోజు ఆడపిల్ల పుట్టినదైతే కనుక ఆమె చేత దానాలు ఇప్పించినట్టయితే కనుక అది ఎవరైతే దానం తీసుకున్నారో వాళ్ళకి సర్వసంపదలు వెళ్ళిపోతాయి. ఇచ్చిన వస్తువే కాదు, ఈ అమ్మాయి సంపదలు కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఒకవేళ తప్పదు అని అనుకుంటే కనుక ఆ ఆడపిల్ల చేతిలో ఒక వస్త్రాన్ని పెట్టి దానంగా ఇప్పించవచ్చు.
ఓకే.
లేదు అని అనుకుంటే కనుక దానం ఇవ్వవలసిన వస్తువులు ఏవైనా ఉంటే దాన్ని పక్కన పెట్టి ఇలా చేయి చూపించవచ్చు. ఈ రెండు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి amavasya రోజు ఆడపిల్ల.
ఓకే. అంటే amavasya రోజే ఇవ్వకూడదా మేడం?
ఏ దానాలైనా సరే ఆ పిల్ల లైఫ్ టైంలో ఏ దానాలు ఇవ్వాల్సి వచ్చినా తన చేత్తో తను ఇస్తే కనుక లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది ఆవిడతో పాటు.
ఓకే. ఓకే.
ఓకే. ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ పిల్ల చేతిలో వస్త్రం పెట్టి ఇప్పించాలి. ఇంకొక ప్రత్యామ్నాయం ఏంటంటే అక్కడే వస్తువులు పెట్టి దానంగా ఇవ్వాల్సినవి అవి తీసుకోమని చెప్పాలి. ఈ రెండు. ఇంకొకటి ఏంటంటే amavasya రోజు ఆడపిల్ల పుట్టినదైతే కనుక కన్యాదాతలు కన్యాదానం చెయ్యకూడదు. అంటే ఈ అమ్మాయిని వాళ్ళకి ఇచ్చేయకూడదు. ఆ పిల్లవాడిని ఇల్లరికం తెచ్చుకోవాలి.
ఓకే.
ఇల్లరికం తెచ్చుకోవాలి. ఇది శాస్త్రం చెప్పిందే, నేను చెప్పింది అయితే కాదు.
ఓకే. ఇది చాలా మందికి తెలియదు మేడం.
తెలీదు. అవును.
ఇది మళ్ళా మళ్ళా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. తర్వాత ఆ అమ్మాయి చేత, అంటే ఆ అమ్మాయికి కోపం తెప్పించేటట్టుగా ఇటు పుట్టింటి వాళ్ళు ఇటు అత్తింటి వాళ్ళు కూడా మసలకూడదు. ఎందుకు అంటే చెప్పమ్మా.
ఒక డౌట్ మేడం. ఇప్పుడు ఒకవేళ మనం ఇల్లరికం కాకుండా మనం ఆ అమ్మాయిని ఇస్తే ఏమవుతుంది మేడం?
పుట్టింటి వాళ్ళ సంపదలంతా అక్కడికి వెళ్ళిపోతాయి. పుట్టింటి వాళ్ళు మళ్ళా గర్భదరిద్రులైపోతారు. ఇది వాస్తవం.
అమ్మాయి లక్ష్మి అంటారు కాబట్టి అమ్మాయి వెళ్ళిపోతే ఇంకా
లక్ష్మి అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లక్ష్మీనారాయణ స్వరూపాలు వేరు. కానీ ఈ ఒక్క విషయంలోనే amavasya రోజు ఆడపిల్లని మనం కనుక కన్యాదానం చేస్తే పుట్టింటి వాళ్ళు రోడ్డు మీద పడ్డం ఖాయం. అంటే కట్టుబట్టలతో, అంటే మళ్ళీ వాళ్ళ స్టేటస్ తగ్గిపోతుంది, మళ్ళీ జీరో నుంచి వాళ్ళు మొదలు పెట్టుకుంటూ రావాల్సిందే. ఇది శాస్త్రవచనము. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లని కోపం తెప్పించే మాటలు అంటే కనుక ఆమె కోపంలో కానీ బాధలో కానీ ఏదన్నా అంటే అయిపోతుంది. ఆ విషయంలో ఇటు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఇది తప్పదు, అంటే శాస్త్రవచనము. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఆ పిల్ల గుణగణాలు ఏంటంటే కనుక గంభీరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటుంది, చేజాచే గుణం ఉండదు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. దీంతో పాటు ఆమె అంతర్ముఖంగా ఎక్కువగా ఉంటుంది, అంటే లైక్ ఇంట్రావర్ట్ అనమాట. తన కష్టం కానీ తన బాధ కానీ సంతోషం కానీ ఏది ఓపెన్ అవ్వదు ఆడపిల్ల అయితే కనుక. అయితే చాలా శక్తివంతమైన పవర్ఫుల్ ఆత్మబలం ఉంటుంది ఆ పిల్లకి. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే మానసికంగా she very strong. తర్వాత ఆధ్యాత్మిక పరంగా, తర్వాత దైవిక పరంగా ఈ పిల్ల అంటే ఆ రోజు పుట్టిన అమ్మాయి చాలా స్ట్రాంగ్గా స్టబర్న్గా ఉంటుంది. నిర్ణయాలు తొందరగా తీసుకోదు, తీసుకున్నదంటే దానికి కట్టుబడి ఉంటుంది. దీంతో పాటుగా ఏంటంటే తల్లిదండ్రుల మీద ఎప్పటికీ మమకారం ఉంటుంది. మిగతా ఆడపిల్లలకి ఉంటుంది, కానీ ఎక్కువగా పర్సంటేజు ఈ ఆడపిల్లకి. ఎందుకంటే చంద్రుడు మాతృస్థానము, ఎక్కువగా ఆడపిల్లకి అభిమానం ఉంటుందన్నమాట. దీంతో పాటు ఏంటంటే జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈ amavasya రోజు పుట్టిన ఆడపిల్లలకు కుటుంబ పరంగా ఆమె చేత ఎక్కువగా వ్రతాలు నోములు చేయిస్తే ఆ పిల్ల చేత పుట్టింటి వారికి అత్తింటి వారికి కూడా చాలా శుభం ఉంటుంది. ఈ విషయాన్ని అంటే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. ఇంకా తప్పదు మేము కన్యాదానం చేసేసాము, తప్పదు చెయ్యాలి అని అనుకుంటే కనుక ఆ పిల్లకు కన్యాదానం చేసే ముందే ఆమె చేత నోములు వ్రతాలు పట్టించేసి, ఇంకా మరి తప్పదు కదా, దానికి ఏదో రెమెడీ ఉండాలి కదా, ఆ రెమెడీగా ఆమె చేత వ్రతాలు నోములు చేపించేసి ఇక్కడ లక్ష్మిని స్థిరంగా ఉంచి అప్పుడు పెళ్లి చేయొచ్చు.
అంటే మేడం ఇప్పుడు నార్మల్ అమ్మాయి అంటేనే అసలు లక్ష్మి కదా, అమ్మాయిని పంపించేస్తే ఆటోమేటిక్గా కట్నం ఇచ్చేస్తాం, అన్నీ లక్ష్మి అనేది కొంతవరకు అయితే పోతుంది. ఇప్పుడు amavasya రోజు పుట్టిన అమ్మాయి కూడా ఇస్తే లక్ష్మి పోతుంది అని అన్నారు కదా, దానికి దీనికి ఏంటి మేడం?
ఇది స్వయంగా లక్ష్మి, ఈ అమ్మాయి స్పెషల్ క్యారికేచర్స్ ఇవి.
ఆడపిల్లంటేనే లక్ష్మి. కానీ ప్రత్యేకంగా ఈ అమ్మాయిని కనుక ఇచ్చినట్టయితే సర్వసంపదలు కోల్పోతారు. కానీ ఆ అమ్మాయి మిగతా అమ్మాయిల్ని దానంగా ఇచ్చినప్పుడు, అంటే కన్యాదానం చేసినప్పుడు ఎంతవరకు ఖర్చు పెట్టుకుంటామో అంతే, మళ్ళీ మిగిలిన ఆస్తిపాస్తులు ఉంటాయి. అంటే జీరోకి వెళ్ళే లెవెల్ ఉండదు. కానీ ఈ పిల్లని ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా జీరో లెవెల్కి వెళ్ళిపోతారనమాట. అది వీళ్ళిద్దరికీ తారతమ్యం, తేడా అనమాట. అయితే amavasya రోజు మరణించడంలో కనుక పుట్టినప్పుడు ఇవి విశేషాలు. ఆ పిల్లని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అత్తవారైనా పుట్టింటి వారైనా ఆ పిల్లని కోపం తెప్పించకూడదు. ఈ విశేషాలు. అయితే మరణించినప్పుడు అంటే మనకు పుట్టుక తెలీదు, మరణము ఎప్పుడో తెలీదు. కానీ ఆ రోజు మరణించినట్టయితే కనుక పితృలోకానికి డైరెక్ట్గా వెళ్ళిపోతాడు ఆ జీవి. ఇంకా మధ్యలో బాధలు పడ్డము, మధ్యలో ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళడము, గరుడ పురాణం ప్రకారము ఇవేవి ఉండవు, డైరెక్ట్గా పితృలోకానికి వెళ్ళిపోతారు. అది ఎవరికి దొరుకుతుంది అంటే కర్మ, మంచి కర్మలు చేసిన వాడు, సాధు సన్యాసులు, ఋషి పుంగవులు, సిద్ధి పొందిన వాళ్ళు మాత్రమే amavasya రోజు చనిపోతారు. మనకు ఒక సామెత ఉంది, అన్నీ తెలిసిన వాడు amavasya రోజు, ఏమీ తెలియని వాడు ఏకాశి రోజు చనిపోతారు అని. అంటే అన్నీ తెలిసిన వాడు అంటే పండితులు, వాళ్ళు amavasya రోజు చనిపోతారన్నమాట. ఆ amavasya రోజు చనిపోయిన వాళ్ళు ఈ వాళ్ళకి ఇంటి బంధువులు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళకి ముక్తి దొరుకుతుంది, డైరెక్ట్ పితృలోకానికి వెళ్తారు. మరి వాళ్ళ కుటుంబీకులు ఏం చేయాలి అంటే కనుక 13 రోజుల ప్రకారంగా ఏవైతే కార్యక్రమాలు చేస్తారో అవి చేస్తూ, మనకి ఎవ్రీ సంవత్సరం తద్దినాలు పెట్టుకుంటారు, అవి చేస్తూ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఆ చనిపోయిన వాళ్ళ పేరు మీద ప్రతి amavasya పితృతర్పణాలు వదలాలి. లేదు అంటే కనుక ఆ దోషము ఈ వ్యక్తిగత జాతకం మీద పితృదోషాలుగా వెళుతుంది ఆ కుటుంబీకులకి. ఎప్పుడైతే పితృదోషాలుగా ఆ కుటుంబం అంతా అనుభవిస్తున్నారో, పితృదోషాలు అంటే వివాహం కాకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, సంతానం కలగకపోవడము, సంతానం కలిగినప్పటికీ అర్ధాయుషుగా చనిపోవడము. ఈ దోషాలన్నీ ఆ సమయంలో జరుగుతాయన్నమాట. అయితే వీటినన్నిటినీ మనం ఎలాగా తప్పించుకోవాలి అంటే సమస్య ఉన్నప్పుడు సమాధానం కూడా ఉంటుంది కదా. ఈ సమాధానం ఏంటంటే ఈ amavasya రోజు చనిపోయిన వాళ్లకు ప్రతి నెల మనం పితృకర్మలు చేస్తూ వాళ్ళ పేరు మీద అన్నదానం చేస్తూ వాళ్ళని తరతరాలు గుర్తు పెట్టుకునేటట్టుగా మసలుకోవాలి, మర్చిపోకూడదు. అయితే పుట్టినప్పుడు ఏం చేయాలి అంటే ఆ పిల్లని అత్తవారింటికి, ఆడపిల్ల అంటే అత్తవారింటికి వెళ్ళిపోతుంది కదా, అత్తవారింటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్ల చేయవలసిన పనులు ఒక amavasya రోజు పుట్టింటి వారి కోసం పూజ చేయాలి.
ఒక amavasya రోజు అత్తింటి వారి కోసం పూజ చేయాలి. అంటే ప్రతినిత్యము ఆడపిల్ల పూజ చేస్తుంది, కానీ ఒక amavasya రోజు పుట్టింటి కోసం కేటాయించాలి. అప్పుడు పుట్టింటి వాళ్ళు మరీ తిరిగి మళ్ళా వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే మేడం, చాలా చక్కగా వివరించారు. amavasya రోజు పుట్టినా లేక చనిపోయినా ఎలా ఉంటుంది, ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలి అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు madam. Thank you so much.
Thank you మా.